శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రాకెట్లా దూసుకుపోతున్న ఈ కాలంలో కూడా మూఢనమ్మకాలు, ఆచారాలు అంటూ చాలామంది కొత్త కొత్త విషయాలు తెరపైకి తీసుకువస్తున్నారు. ఇందులోనే భాగంగా అమ్మమ్మ వాళ్ళు మనవరాళ్లకు బంగారం బట్టలు పెట్టడం, కుడుకలు పోయడానికి ఒక పుకారు షికార్లు లేవు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వదిన మరదళ్ళ గాజులు అంటూ ఒక వార్తనైతే ప్రచారం జరిగింది. ఇక ఇదే విషయంపై local18 జాతక సిద్ధాంత పండిత అడిగి తెలుసుకునే ప్రయత్నించింది. అయితే karimnager చెందిన జాతక సిద్ధాంత శర్మ రవి ఈ విషయంపై మాట్లాడుతూ, పూర్వపు ఆచారాల్లో భర్త బయటకు వెళ్ళినప్పుడు క్షేమంగా తిరిగి రావాలని భార్యలు ఇంటి వద్ద అమ్మవారికి పసుపు కుంకుమ గాజులతో పూజలు చేసి వాటిని ఇరుగు పొరుగు వారికి వాయినంగా ఇచ్చేవారు. కానీ ప్రస్తుత కాలంలో వ్యాపారాలు పెంచుకోవడం యాజమాన్యం కొత్త కొత్త విషయాలను తెరపైకి తీసుకువస్తున్నారు. వాళ్ళ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇలా చేస్తున్నానని రవి పంతులు local18కు తెలిపారు.
ప్రతి ఒక్కరు ఆడపడుచులు ఖచ్చితంగా గాజులు కానీ, తర్వాత పసుపు, కుంకుమ, చీరలు, సారెలు అనేది ఇవ్వడం జరుగుతుంది. పురాతన కాలం నుండి అయితే రావడం జరిగింది. బట్ ఏంటంటే మనం ఆషాఢ మాసం అనే కాదు, ఇది భర్తల కోసం క్షేమంగా ఉండడానికి కోసం ఇది ఆచారం వచ్చింది. ఈ ఆచారం ఏంటంటే ఆషాఢ మాసంలో మనకు పిల్లలందరూ తల్లిగారి వాళ్ళ ఇంటికి వస్తారు. పూర్వకాలంలో ఏంటంటే భర్తలు ఇంటి దగ్గర ఉండి పొలాల దగ్గర పని చేసుకుంటూ ఉండడానికి కోసం వెళ్ళేది భర్తలు. వాళ్ళ క్షేమం కోసం అమ్మవారి పూజ అమ్మాయిలు ఏంటంటే తల్లిగారింటికి ఆషాఢ మాసంలో తల్లిగారింటికి వస్తుండ్రు కాబట్టి భర్తలు పని దగ్గరికి వెళ్తుండ్రు కాబట్టి భర్తలు క్షేమంగా ఉండడానికి అమ్మవారి పూజ జరిపించి పసుపు, కుంకుమ, తర్వాత ప్రతి ఒక్కటి అమ్మవారికి సమర్పించి అవి అనేది వీళ్ళు వేసుకుంటూ ఆడపడుచులకు కానీ వాళ్ళకు దగ్గర బంధువులకు కానీ వాయినాలు ఇస్తారు. కానీ కొందరు ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో దాన్ని ఇది అని అది అని వ్యాపార నిమిత్తం గాజుల కాడ వ్యాపారం నిమిత్తం అది కరెక్ట్ కాదు. వీళ్ళు ఇచ్చేది మాత్రం ఖచ్చితంగా భర్తల కోసం చేసేది మాత్రం కరెక్ట్.